Hi guys, once again welcome back to today's video అండి. సో ఈరోజు అయితే మనము తెలుగులో మోస్ట్ ఇంపార్టెంట్ వర్ణమాల గురించి నేర్చుకోబోతున్నామండి. సో మీకు వర్ణమాల ఎంత ఇంపార్టెంటో నాకు తెలుసు, ఎందుకంటే because TET అభ్యర్థులకు దీని నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది. సో అందుకని ఈరోజు మనం వర్ణమాలలో టాపిక్ నేర్చుకుందామండి. సో when most that వర్ణమాలలో మనకు తెలుసు అండి, తెలుగులో అక్షరాలు 56, ఇంగ్లీష్కి వస్తే 26. సో మనం తెలుగు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి తెలుగులో అక్షరాలు 56. అవి మూడు రకాలుగా డివైడ్ చేశారు. వాటిని ఏమంటాము? అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. సో అవి మనకి తెలుసు. దాంట్లో మీకు ఇక్కడ చూస్తే మీకు 50 అక్షరాల కౌంటు మీకు వస్తుందండి, మీరు చూసుకోవచ్చు దాంట్లో 56 అక్షరాల కౌంటు. ఇంకా అచ్చులకు వస్తే అచ్చులు ఎన్ని రకాలు? అచ్చులు కూడా మళ్ళీ రెండు రకాలు. అచ్చులు తిరిగి మళ్ళీ రెండు రకాలండి. అచ్చులు మళ్ళీ తిరిగి రెండు రకాలు. సో ఆ రెండు రకాలు ఏంటంటే హస్వాలు, దీర్ఘాలు. హస్వాలు, దీర్ఘాలు. హస్వాలకు వస్తే ఇక్కడ మీరు చూస్తే ఒత్తు ఏం లేదు. ఆ, ఈ, ఉ, రు, అదొక అక్షరం అండి. అది ఏ, ఓ ఇవన్నీ కలిపి హస్వాలు. అప్పట్లో ఉండేటివి ఇప్పుడు లేవు. దీర్ఘాలకు వస్తే ఒత్తు ఉండేటివి. అంటే ఏకకాల మాత్రంలో పలికేటివి హస్వాలు, రెండు ద్విమాత్ర కాలంలో పలికేది, రెండు మాత్రల కాలంలో ఉచ్చరించే అక్షరాలు దీర్ఘ అక్షరాలు అని చెప్పి అంటాం. సో ఆ విధంగా. అలాగే హల్లులకు వస్తే హల్లులు కా నుండి మా వరకు 5 వర్గాల్లో ఉన్నాయి. దాన్ని మనం క, క, గ, గ, ఇని కావర్గం, చావర్గం, టావర్గం, తావర్గం, పావర్గం అని చెప్పి అంటున్నాం. సో పావర్గంలో ప, ప, బ, బ, మ ఉంటాయి. టావర్గంలో ట, ట, డ, డ, న ఉంటాయి. తావర్గంలో త, త, డ, డ, న ఉంటాయి. సో ఇలాగా ఉంటాయి. కఠినంగా పలికే అక్షరాలని పరుషాలు అంటాం. అంటే ఈ ఆర్డర్లో చూసుకోవాలండి. ఏ ఆర్డర్లో అంటే ఈ ఆర్డర్లో చూసుకోవాలి. క, చ, ట, త, ప ఈ ఆర్డర్లో చూసుకోవాలి. అంటే మనం రివర్స్ చూసుకోకూడదు. మళ్ళీ నార్మల్గా కా వర్గం అంటే క, క, గ, గ, ఇని ఈ ఆర్డర్లో చూసుకోవాలి. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం ఈ ఆర్డర్లో చూసుకోవాలి. అది ఇంపార్టెంట్ మనకి. సో ఆ విధంగా మనం చూసుకోవాలి. అంటే ఈ ఆర్డర్లో క, చ, ట, త, ప వీటిని కఠినంగా పలికే అక్షరాలు అని అంటారు. అందుకని వీటిని మనం పరుషాలు అని అంటాము. ఇవి 5. సో ఇక్కడ గ, జ, డ, ద, బ ఉంది చూసారా, ఇవి సరళంగా పలుకుతాం మనం. అందుకని వీటిని సరళాలు అన్నాం. ఇవి కూడా ఎన్ని అంటే 5. ఇవి నార్మల్గా ఇవి గ వర్గం అనడానికి వీల్లేదండి, ఎందుకంటే ఈ గ, జ అనేది ఈ వర్గానికి చెందినటివి. అందుకని ఈ విధంగా క, చ, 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 జ, జ అనేది చా వర్గం. సో అందుకని ఆ వర్గానికి ఈ వర్గానికి కన్ఫ్యూజ్ అవ్వకూడదు. అలా రాసినప్పుడు వరుసగా క, చ, ట, త, ప ఈ స్ట్రైట్ లైన్ని మనం కఠినంగా పలికే అక్షరాలు అని, దాని తర్వాత ఈ గ, జ, డ, ద, బ సరళాలని అంటున్నాం.
ఇప్పటికి అర్థమైందని అనుకుంటున్నానండి. సో ఇంకొంచెం ముందుకెళ్తే వర్గంలో ఉండే ఒత్తు అక్షరాలు. వర్గంలో ఉండే ఒత్తు అక్షరాలు అని అంటే ఇందాక మనము మిస్ చేసాం. ఏమి అంటే మిస్ చేసామంటే మిస్ చేయలేదండి, మళ్ళీ మీరు ఏదో అనుకోబాకండి. ఇక చూసారా, ఇందాక కాచాట తప్ప చెప్పాం, గజ్జాట దబ్బా చెప్పాం. అవి కాకుండా ఇవి ఉన్నాయి చూసారా, ఈ పక్కన్నటివి ఒత్తుగా, ఒత్తు చ, అలాగే ఒత్తుగా, అలాంటివన్నిటిని వర్గయుక్తులు అంటాం. ఏమంటాము? వర్గయుక్తులు అని అంటాం. వీటిని వర్గయుక్తులు అంటాము. ఇక్కడ ఇన్య, న్య, ఇన్య, అన, నా, మా ఇవి ఉన్నాయి కదా, వీటిని మనము అనునాసికాలు అని అంటామండి. అంటే వీటిని ముక్కు సహాయంతో పలుకుతాం మనం, అనునాసికాలు. సో ఇది చెప్పాను కదా వర్గయుక్తులు. చూస్తే మీరు వర్గయుక్తులు, వర్గయుక్తులు అంటే ఒత్తుగా ఉండే వర్గములో ఉండే ఒత్తు అక్షరాలని వర్గయుక్తులు అందురు. ఇవి 10 అంటే 5 5 10 కదండి. ముక్కు సహాయంతో పలికేవి, ముక్కు సహాయంతో ఇదండి జ్ఞా, జ్ఞా, జ్ఞామ అనునాసికాలు 5. అంగిలి సహాయంతో పలికేది అంతస్తాలు. అంగిలి అంటే లోపల గొంతుతో పలికేది. యా, రా అంటే లోపల మీరు మనకి వోకల్ కార్డ్స్ ఉంటాయి కదా, అక్కడి నుంచి సౌండ్ వస్తుంది. యా, రా, లా, వా అని చెప్పి అలా పలికేటివి అంతస్తాలు అని అంటామండి. ఇంకా గాలి సహాయంతో పలికేటివి, గాలి సహాయంతో మనం పలికే వాటిని ఊష్మాలు అని అంటాం. సో ఇక్కడ ఉంటాయి. ఇవి ఏంటి అని అంటే శాష, సాహ. అంగిలి సహాయంతో పలికేటివి అంగిలి అంటే మీరు అంగిలి వోకల్ కార్డ్స్ ఒకటి యా, రా, లా, లాలాగే మళ్ళీ లా. సో లాలాగే లా, అది మీరు చూసుకోవచ్చు అండి. లాలాగే లా, ఈ లా రాస్తే ఈ లా వచ్చేస్తుంది. యా, రా, లా, వా, బండిరా, అలా గుర్తుపెట్టుకోండి. అంగిలి సహాయంతో అంటే మీరు ఇప్పుడు గాలి ఊదుతూ పలుకుతాం కాబట్టి ఊష్మాలు గాలి. స, ష, స, హ, స గాలి పలుకుతున్నాం మనం, వాళ్ళు ఊష్మాలు అంటాం. సో ఇక్కడికి అయితే వాళ్ళు మొత్తము ఎన్ని వర్గాలు అని అయిపోయాయండి ఈ 6తో. అంటే పరుషాలు, సర్గాలు, వర్గయుక్తులు, అనునాసికాలు, అంతస్తాలు, ఊష్మాలు. ఉష్ ఉష్ అని గుర్తుపెట్టుకోండి. ఉష్ ఉష్మాలు. సో ఉష్ అంటున్నాం కాబట్టి ఊష్మాలు. అవి కాకుండా ఇంకొకటి కూడా ఉందండి మనం అబ్జర్వ్ చేయాల్సింది. సో అదేంటి అని అంటే వీటికి వస్తే సో పరుష సరళాలు కాకుండా మిగిలిన హల్లులను మనం ఏమంటాము? పరుష సరళాలు కాకుండా మిగిలిన వాటిని మనం స్థిరాలు అంటాము. పరుష సరళాలు కాకుండా అంటే పరుషాలు అంటే మీకు తెలుసు, క, చ, ట, త, ప వాటిని కాకుండా గ, జ, డ, ద, బ వీటి సరళాలు కాకుండా మిగిలి ఉన్నాయి కదా హల్లులు, వాటన్నిటిని ఏమంటాము అని అంటే స్థిరాలు. అవి 27. ఈ 2 5 5 10 తీసేస్తే 27. అలా కాకుండా కా నుండి మా వరకు మొత్తం కా నుండి మా వరకు గల హల్లులను మొత్తం ఏమంటారు అని అంటే స్పర్శాలు. ఏమంటారు? స్పర్శాలు. స్పర్శాలు అని అంటామండి. స్పర్శాలు.
సో పరిసాలు. ఇంకా వర్గోత్పత్తి స్థానాలు, వర్గాలు ఎలాగ ఉత్పత్తి అయ్యాయి, దాని స్థానాలు ఏంటి అని చెప్పి కంఠం నుండి పుట్టే అక్షరాలు అని కంఠ్యాలు అని అంటాం. అంటే ఇక్కడ ఫస్ట్ ఉన్న ఆ ఆ తీసుకున్నారు, ఆ ఆ, అలాగే క క క గ గ ఇ ఞ హ, వీటి 9 అక్షరాల్ని కంఠాలు అని అన్నారు. తలుపు లేదా దవడ నుంచి పుట్టినటివి కాబట్టి తాళవ్యాలు అని అన్నారు. ఇక్కడ క చ ట తప్ప లేకపోతే ఈ ఈ శ తీసుకున్నారండి. ఇక్కడ కూడా 9 అక్షరాలు. ఇక్కడ నాలుకతో గట్టిగా అంగిలికి తాకుతూ పలికేటివి ట టా డ డా అనే నాలుక పైన చిన్న నాలుక తాకుతుంది అని అంటాం చూడండి, నాలుక పైన తాకుతుంది అని నాలుకతో గట్టిగా పలికేటివి కాబట్టి వీటిని మూర్ధన్యాలు అని అన్నాం, మూర్ధన్యాలు. సో ఇక్కడ రూ రూ వస్తే ఇక్కడ మనం షా గుర్తుపెట్టుకోవాలి. అక్కడేమో హా ఉంది, ఇక్కడేమో సా ఉంది, అక్కడేమో హా ఉంది, ఇక్కడేమో సా ఉంది, ఇక్కడ షా ఉంది. దంతాల సహాయంతో పలికే అక్షరాలు దంత్యాలు. సో ఇక్కడ చ జ త త డ డ టాట డడాలు చాచాలు వచ్చాయి చూడండి. ఇక్కడ చాచాలు వచ్చాయి, ఇక్కడ ఒత్తు వచ్చేటివి ఉన్నాయి అవి. పెదవి సహాయంతో పలికేటివి ఓష్ట్వాలు, ఊ హు ప ఫ బ బ మ ఓష్టాలు. కంఠతాళవ్యాలు ఏ ఏ I, ఈ 3 కంఠతాళవ్యాలు. కంఠోష్పత్తులు అంటే కంఠోలు ఉష్పత్తులు రెండు కలిపి. కంఠతాళవ్యాలు అంటే కంఠాలు తాళవ్యాలు రెండు కలిపి అండి. అంటే కంఠము దవడలతో రెండిటితో కలిపి పలికి దంతోష్త్వం దంతాలతో పలికి వ వ వ అలాగా అండి. సో ఇవండి వర్ణమాల టాపిక్ టుడే. మీకు నా వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. సో ఇది వర్ణమాల topic, most important for SA and SGT అండి. సో ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో మరికొన్ని వీడియోస్ చేయడానికి నాకు కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Please like, share and subscribe my video. Thank you for watching. ఇలాగే నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.